హాయ్ అండి, welcome back to my channel. నిన్న పెట్టిన నేను వీడియోకి చాలా మంది నాకు మెసేజ్ చేశారనమాట. అంటే కొత్తగా వెళ్ళే వాళ్ళు నన్ను కొన్ని అడుగుతున్నారనమాట. అయితే కువైట్ వెళ్ళడానికి 30 సంవత్సరాలు కావాలా? ఎస్, నిజంగానే 30 సంవత్సరాలు కంపల్సరీ కావాలండి. ఎందుకంటే ఏ పక్క దేశాలకు వెళ్ళినా మలేషియా, మస్కట్, తర్వాత సౌదీ అరేబియాకి వయసుతో ఏమీ సంబంధం లేదు, ఎలా అయినా అక్కడ వీసాస్ వచ్చేస్తాయి. కానీ కువైట్లో కొన్ని గవర్నమెంట్ రూల్స్ అంటూ ఉన్నాయంటే ఒక ఏజ్ అంటూ ఉండాలి. సో ఒకవేళ నిన్న ఒక ఆయన అడిగారు నన్ను, సిస్టర్ మా వైఫ్కి 26 ఉన్నాయి కానీ 30 సంవత్సరాలు కావాలంటే ఎలాగా అని అడుగుతున్నారనమాట. అది ఎలా అని అంటే ఇప్పుడు చాలామంది ఉన్నారండి, 20 సంవత్సరాలు ఉన్నారు, 26 సంవత్సరాలు ఉన్నారు. నేను వెళ్ళినప్పుడు కూడా నా వయసు చాలా చిన్నది, అయినా నేను 30 సంవత్సరాలు వేయించుకునే అప్పుడు ఎప్పుడు కూడా కువైట్కి వెళ్ళడానికి 30 సంవత్సరాలు కావాల్సిందే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఆధార్ కార్డు కానీ మీ ఇది ఉంటుంది కదా గుర్తింపు, vote card, Aadhaar card కొన్ని డూప్లికేట్ చేసే ఉంటాయన్నమాట. కొంతమంది చేస్తారు, అది వయసు తగ్గించి. ఆధార్ కార్డు కాదు కానండి, ఇది ఓటర్ ఐడి ఉంటుంది కదా, మీ ఓటర్ ఐడిని డూప్లికేట్ చేయించుకుని అందులో వయసుతో దాంతో మీరు పాస్పోర్ట్ చేయించుకుంటే కంపల్సరీ 30 సంవత్సరాలు మీకు పడుతుంది. అది ఒకళ్ళు సపరేట్గా ఉంటారు చేయడానికి, మీరు వాళ్ళని అడిగితే కానీ కంపల్సరీ చెప్తారనమాట. మీరు వాళ్ళని కనుక్కోండి, వాళ్ళని కనుక్కుంటే మీకు క్లియరెన్స్ మొత్తం అన్నీ కూడా వచ్చేస్తాయి. తర్వాత ఇంకొకటి, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు 7th చదివినా, 10th చదివినా, ఇంటర్ చదివినా, డిగ్రీ చదివినా, ఒకవేళ మీరు ఈ పనులకి వెళ్ళాలి అని అనుకుంటే మీరు చదువుకున్నానని మాత్రం చెప్పొద్దు, నేను చదువుకోలేదని చెప్పండి. ఎందుకంటే చదువుకున్న కాడి నుంచి స్కూల్ సర్టిఫికేట్ కావాలంటారు. స్కూల్ సర్టిఫికేట్తో మీరు పాస్పోర్ట్ చేయించుకుని పళమైతే స్కూల్ సర్టిఫికేట్ ప్రకారం మీకు వయసు ఎంత ఉంది అనేది చూస్తే ఒకవేళ స్కూల్ సర్టిఫికేట్స్లో మీకు తక్కువ ఉండొచ్చు, నాకు కూడా అలానే ఉన్నాయి. సో ఆ తక్కువ ఏజ్తో పాస్పోర్ట్ అవ్వాలంటే అవ్వదు, ఇతర దేశాలకు వెళ్ళడానికి ఉంటుంది కానీ కువైట్ దేశం వెళ్ళడానికి ఉండదు. సో మీరు ఎంత చదువుకున్నా ఒకవేళ ఈ పనులకి వెళ్ళాలి అని అనుకుంటే నేను చదువుకోలేదని చెప్పండి, అది మీకు ఈజీ ప్రాసెస్ అనమాట. మరలా చెప్తున్నాను, చదువుకోలేదని చెప్పండి. సంతకాలు కూడా ఓ ఇంగ్లీష్లో పెట్టేసినట్టు ఓ బరికేయొద్దు. కొంతమంది కలుపు రైటింగ్ అట్లా కాకుండా తెలుగులోనే పెట్టుకుంటూ వెళ్ళండి. ఇది వరకు మాకు అదొక ట్రైనింగ్, మీరు నమ్ముతారని నాకు తెలియదు కానీ నేను వెళ్ళినప్పుడు మాత్రం సంతకం నేను ఆల్మోస్ట్ ఇంగ్లీష్లోనే చేస్తాను, వచ్చో రాకో ఏదో ఇంగ్లీష్లో నేర్చేసుకుంటాం కాబట్టి ఇంగ్లీష్లో చేసేసేదాన్ని. కాదు, ఒక చదువు రాని దానికి మళ్ళీ యాక్ట్ చేయడానికి సంతకం పెట్టడానికి నాకు నెల రోజులు పట్టింది.
నెల రోజులు పట్టింది. అంటే ఆ తెలుగులో వంకర్ టింకర్గా చదువు రానట్టు అప్పుడు అంత రూల్స్ ఉండే మన ఇండియాలో. ఎందుకంటే మన ఇండియా పోలీసులకే, అక్కడ వాళ్ళకి ఏం సంబంధం లేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు 11 సంవత్సరాలైనా చెప్పొచ్చు, 15 సంవత్సరాలైనా చెప్పొచ్చు. అంటే వాళ్ళు ఇంట్లో చేయడానికి వెళ్ళిన వాళ్ళకి, మా మేడంకి నేను అలా ఓపెన్ అయిపోయేదాన్ని అనమాట. ఇక్కడ మాత్రం ఇక్కడ నుంచి దాటేంత వరకు కూడా కొన్ని కొన్ని ఉంటాయి కాబట్టి అన్నీ మీరు ఫిలప్ చేసుకోవాలి. ఈ ఫిలప్ చేసుకునే పళం అయితేనే మీరు అన్నిటిలోకి పాస్ అవుతారు. ఇప్పటికీ చాలామంది ఉన్నారు ఆల్రెడీ పాస్పోర్ట్ చేంజ్ చేసుకున్న వాళ్ళు, వాళ్ళు ఏజ్ తక్కువ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సరేనండి. అలా కాకుండా 30 సంవత్సరాలనని మీరు ఇలా చేస్తే చదువుకోలేదని ఓటర్ ఐడి డూప్లికేట్ చేయించుకుంటే కంపల్సరీ మీకు 30 సంవత్సరాలనే వస్తాయి. 30 సంవత్సరాలు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి నన్ను కంటిన్యూస్గా క్వశ్చన్స్ అండ్ సారీ మెసేజ్లు పెట్టే వాళ్ళకి, అలాగే తులసి గారు ఈరోజు నాకు తులసి గారు మెసేజ్ చేశారు, నేను కువైట్కి వెళ్ళాలనుకుంటున్నాను, మెడికల్ కంప్లీట్ అయిపోయింది, నాకు కొంచెం మీరు చెప్తారు ఏమైనా కొన్ని డౌట్స్ ఉన్నాయని అంటున్నారు. ఇది యూట్యూబ్ కదండి, ఫోన్ నెంబర్స్ ఇచ్చి అంటే చేయలేం, యూట్యూబ్ కదా కష్టం అనమాట. మీకు కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకేం ప్రాబ్లం ఏమి ఉండదండి. మీరు కంపెనీ ద్వారా వెళ్తున్నారో నాకు తెలీదు, లేదంటే తెలిసిన ఏజెంట్ల ద్వారా నాకు వెళ్తున్నారో తెలీదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మెడికల్ అయిపోయింది, మెడికల్ వచ్చేసిన తర్వాత ఫిట్ అయిపోయింది కాబట్టి వీసా అంటున్నాను నేను చూడండి, వీసా వస్తుంది కదా. మీరు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత మిమ్మల్ని ఫస్ట్ టైం వాళ్ళ ఇంట్లో దిగిన తర్వాత మీ మేడం అంటూ మీకు ఉంటారు చూసారా, వాళ్ళకి సలాం అని చెప్పండి చాలు. ఫస్ట్ పరిచయంలోనే వాళ్ళు సలాం అని చెప్తారు, మీరు కంపల్సరీ సలాం అని చెప్పండి. అది చాలా గౌరవం అనమాట. అంటే ఇండియాలో ఒక వ్యక్తిని మనం చూసినప్పుడు నమస్తే అంటే పెద్ద వ్యక్తిని మనం పెద్ద అధికారంలో నమస్తే అండి అని ఎలా చెప్తామో, అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత మనం పనిచేసే వాళ్ళు మనకి ఎదురైనప్పుడు సలాం అలైకుం మామ అని చెప్తే అది వాళ్ళకి చాలా గర్వం, వాళ్ళకి చాలా ఇష్టం, గర్వం కాదు చాలా ఇష్టం, బై మిస్టేక్ గర్వం అన్నాను, అది వాళ్ళకి చాలా ఇష్టం, చాలా బాగా తీసుకుంటారనమాట. సో అదొకటి గుర్తుపెట్టుకోండి, కొత్తగా వెళ్ళిన వాళ్ళు అది గుర్తుపెట్టుకోండి బాగా. ఆ మాట మిమ్మల్ని చాలా అంతవరకు కాపాడుతూనే ఉంటుంది, నన్ను బిలీవ్ చేయండి. తర్వాత ఇంకోటి ఏంటి అడిగారు నన్ను నిన్న కొన్ని మెసేజ్లు చాలామంది అడిగారు అనమాట, మొన్న మెసేజ్ల్లో కూడా అడిగారు. కొత్తగా వెళ్ళిన వాళ్ళే చూస్తున్నారు నా వీడియో. నేను ఒకటే చెప్తున్నానండి, మీరు ఇక్కడ ఏజెంట్లు నమ్మి వెళ్ళి పళమైతే నీదే హామీ నాకు ఏదన్నా అయినా అని చెప్పి బల్ల గుద్ది వీళ్ళ దగ్గర మీరు మాట తీసుకునే వెళ్ళండి. ఎందుకంటే మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఒకవేళ మీకు ఏదన్నా అయితే, సపోజ్ అంటే మీ ఇల్లు, ఆ ఇల్లు వచ్చిన ఇల్లు మంచిది కాకపోయినా, ఆ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని బాగా చూడకపోయినా, మిమ్మల్ని ఇల్లు మార్చడానికి ఇక్కడే ప్రిపరేషన్ చేసుకోండి. నాకు ఆ ఇల్లు నిన్నటి వీడియోలో చెప్పాను, అంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను, నాకు ఇల్లు బాగోకపోతే నాకు నువ్వు మార్చాలి, అలా అయితేనే నీతో వస్తాను అనని ఒకటి తీసుకోండి. మీకు ఎదురు రిటర్న్ డబ్బులు ఇస్తున్నారు, ఫ్రీ వీసానే కదా అని మీరు గబగబా తొందరగా తీసుకోవద్దు ఆ డిసిషన్. ఎందుకంటే ఈ ఫ్రీ వీసాలో చాలా మెలుకులు ఉంటాయి. డబ్బెట్టుకున్న వీసా వేరు, అదొక లెక్క వస్తుంది. ఈ ఫ్రీ వీసాలు వేరు. సో ఎందుకంటే మీరు ఇక్కడే తీసుకోండి, తర్వాత ఎక్కడికి వెళ్ళి ఏడుస్తూ వీడియోలు చేయొద్దబ్బా. అప్పుడు అది మీకు ప్రాబ్లమే, ఇంటికాడోళ్ళకి ప్రాబ్లమే. ఇప్పుడు ముగ్గురు ఆడపిల్లలు ఉన్న వాళ్ళు, నిన్న పాత వీడియోకి రాజంపేట వెంకీ అన్న వీడియో, పాత వీడియో నేను చేశాను కదా, ఆ వీడియో చేస్తే ఒక అతను నాకు ఇలా కామెంట్ పెట్టాడు. రాజంపేట వెంకీ అన్న, నేను పాత వీడియో చేశానండి. ఆ పాత వీడియోకి ఒక అతను నాకు ఇలా పెట్టాడు అనమాట, మెసేజ్ పెట్టాడు. కావలిస్తే మీరు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. నేను 20 సంవత్సరాలు చేశాను, నీకేం తెలుసు kuwait గురించి, నాకే తెలుసు అంటాడు. kuwait అంత బాగోకపోతే, kuwait నీకు అంతకు నచ్చకపోతే, నేను ఆయనకే సూటిగా వేస్తున్నాను, 20 సంవత్సరాలు ఎందుకు చేయాలి పని? బాగోకపోతే అదే సంవత్సరంలో వచ్చేయచ్చు కదా. మీరు బాగా పెట్టేస్తున్నారు. నేను మొన్నే చెప్పాను, ఆయనకి మీరు ఫ్యాన్స్ ఉంటే అక్కడికి వెళ్ళి మెసేజ్ చేయండి, నా దాంట్లోకి వచ్చి మెసేజ్ చేయొద్దు. ఇండియా మగోళ్ళందరినీ ఒక చండాలమైన మాట అన్నాడు ఆయన ఇంటర్వ్యూలో. నాకు ఆ మాట నచ్చలేదు. నేను మీకు సపోర్ట్ చేస్తూ బాయ్స్ అందరినీ అన్నాడని నేను ఎదుర్కొని నేను ఒక ఫేస్ టు ఫేస్ కింద నేను మాట్లాడాను. అఫ్ కోర్స్ ఆయన వదిలేశాడు, అసలు దానికి అన్నయ్య రియాక్ట్ అవ్వలే, నేను రియాక్ట్ అవ్వలే. వీడియో చేశాను, ఆయన ఆ ఇంటర్వ్యూలో చేశాను. మధ్యలో మీరెందుకు అబ్బా నాకు అర్థం కడుతున్నా. మీకు నచ్చినప్పుడు మీకు ఓకే kuwait అంత బాగుందని నేను చెప్పలేదే. నేను వెళ్ళిన పనికి నాకు వచ్చిన ఇల్లుకి వాళ్ళు నన్ను అంత బాగా చూశారు కాబట్టి మా తప్పప్పులు కూడా వాళ్ళు ఎలా సరి చేశారు అని చెప్తున్నాను నేను. ఎందుకంటే తిన్నాం అక్కడ, మేము తిన్నాం, బాగానే తిన్నాం, మేము కష్టపడుకున్నాం, బాగానే తిన్నాం. బట్ వాళ్ళ మంచితనం ఉంది కదా, వాళ్ళ మంచితనాన్ని మేము ఎందుకు చెప్పుకోకుండా ఉండకూడదు? నేను అదే చెప్తున్నా. తప్పేంటి? మీకు బాగోకపోతే 20 సంవత్సరాలు చేయరు కదా. 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు చేస్తున్నారంటే మనకి ఏదో కావాలి. మన ఫ్యామిలీని మనం ఇది చేసుకుంటూ మన ఫ్యామిలీ అంటూ మనకు ఒక వాళ్ళని ఒక స్థిరస్థాయిలో నుంచో పెట్టాలని ఆశతో అందరు వెళ్తారు. మన కోసం మనం వెళ్ళినప్పుడు ఎదుటివాడిని ఎందుకు నిందించాలి అంటున్నా. అంటే మన మీద మనమే జాలి చూపించుకోవాలా? చిచ్చి, అసలు చూపించుకోవద్దు. మన మీద మనం ఎందుకు జాలి చూపించుకోవాలి? మనకి పని జడవాలి, పనికి మనం జడవకూడదు. నేను కొత్తగా వెళ్ళిన వాళ్ళకి ఒకటే చెప్తున్నానండి, మీరు ధైర్యంగా ఉండండి. కొత్తగా వెళ్ళే వాళ్ళకి మళ్ళా మళ్ళా చెప్తున్నా, ధైర్యంగా ఉండండి, మీ ధైర్యాన్ని పోగొట్టుకోవద్దు. నాలుగు గోళ్ల మధ్యన అలానే ఉంటుంది, నా అనే దిక్కు అక్కడ ఉండదు, వాళ్ళే ఉంటారు. ఉన్నప్పుడు మన అనే బంధుత్వం లేనప్పుడు మనకు అలాగనే భయం వేస్తుంది. నువ్వు ఆ భయాన్ని పక్కన పెట్టి నువ్వు జయించి పైకి వస్తేనే కదా నీ లైఫ్కి ఒక అర్థం ఉంటుంది. చాలా మంది చెప్పుకుంటారు తెలుసా, kuwait వెళ్ళాక వాడు ఇంత సంపాదించుకున్నాడు, kuwait వెళ్ళాక వాడు అంత సంపాదించుకున్నాడు అనని ఎంతో మంది ఊర్లో పక్క పక్క వాళ్ళని అంటారు. మరి అలాంటి దేశాల్లో బ్రతికి వాళ్ళని ఎందుకు మనం తిట్టాలి అంటున్నాను. తప్పు ఒప్పులు చెప్పొచ్చు, కానీ బట్ పేరు గురించి మరి నీకేం తెలుసు? అందరి గురించి నేను అనట్లేదండి, అట్లీస్ట్ ఆ మంచి వాళ్ళ గురించి అయినా చెప్పకపోతే ఇంకెందుకు?
నాకేం అర్థం కావట్లేదు, ఎందుకో పాత వీడియోలకి మెసేజ్లు చేస్తారు. నీకు దమ్ముందా, నీకు ధైర్యం. ఈ మాత్రం దానికి దమ్ములు ధైర్యాలు ఎందుకులేండి, అన్ని దమ్ములు నాకు లేవు, అన్ని ధైర్యాలు నాకు లేవు. ఏదో ఉంది, ఏదో మాట్లాడుతున్నాను ఇక్కడ అంతే. ఏదో పిచ్చి పిచ్చి కంటెంట్స్ తీసుకురాకూడదు, లైఫ్లో నేను ఫేస్ చేసినవి తీసుకురావాలి. నేను ఛానల్ స్టార్ట్ చేశాను అంటే ఎస్ నాకు పనికొచ్చింది, దీంట్లో నేను ఇలా అయ్యాను, కొంతమందికి ధైర్యంగానో లేకపోతే ఇంకో కొంతమందికి తెలియకపోతే తెలియపరచడానికో తప్ప మరి ఇంకేమీ కాదు. ఏదో ఒక్క రోజైనా ఒక్క వీడియోలో అయినా తప్పించుకుంటానేమో అనుకుంటాను. ఆల్మోస్ట్ కడి నుంచి చెప్తున్నాను, PM నుంచి CM వరకు కూడా వదలరి బ్యాడ్ కామెంట్స్ వాళ్ళని. సరే 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు నాకు కామెంట్లు చేసిన వాళ్ళు నేను చాలామంది అన్నారు, అమ్మ నేను 20 సంవత్సరాలు ఉన్నా, 16 సంవత్సరాలు ఉన్నా, చాలా బాగుంటున్నానమ్మా అని అంటున్నారు. అవును, బాగోకపోతే మనం ఉంటామా? బాగోకపోతే మనం ఉంటామా? ఉండం కదా. అంతగా బాగోకపోతే ఇప్పుడు వీడియోలు తీసేసి వచ్చేయట్లేదా జనాలు? బా నాకు నిన్న ఆ మెసేజ్ చూసాక ఎమ్మటే వీడియో చేయాలనిపించింది. బట్ నాకు అంత అంత తొందరగా ఒకటే మాట తీసేసుకుని చేయకూడదు కదా, ఆలోచించాలనని. మీకు నచ్చితే మొదటే చెప్పాను, నచ్చితే చూడండి, లేకపోతే లేదు. బట్ నేను కొత్త వాళ్ళకి వెళ్ళే వాళ్ళకి ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి, ఇలాంటివి వస్తాయి, ఇలాంటివి ఎదుర్కోవాలి. ఒక్కొక్కసారి తిడతారు, ఒక్కొక్కసారి కసురుకుంటారు. ఏం మన ఇంట్లో మా అమ్మ నాన్న కసురుకోరా మనల్ని? చెప్పండి. స్కూల్కి వెళ్ళకపోతే కసురుకోరా? ఇంట్లో పని చేసుకోకపోతే కసురుకోరా? కసురుకుంటారు. ఇది మన అమ్మ నాన్న కాబట్టి, మనం బ్లడ్ కాబట్టి మనం తీసేసుకుంటాం. పక్కోళ్ళు కసురుకుంటే మనకి కోపం వస్తుంది, కానీ మనం అక్కడ పని చేయాలి. దాన్ని మనకి kuwait వెళ్ళడానికి కావాల్సిన మూడే మూడు పెద్ద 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 ఏమన్నా ఉన్నాయంటే, ఒకటి నిద్రను ఆపుకోవాలి, ఒకటి ఫుడ్ను ఆపుకోవాలి, ఇంకొకటి సహనాన్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. ఫుడ్ అంటే ఫుడ్ పెట్టరని కాదు, వాళ్ళ దేశం ఫుడ్ పెడతారు, కానీ 4ంటికి పెడతారు. వాళ్ళ ఆఫీసుల నుంచి అంతా వచ్చేసేటప్పటికి వాళ్ళందరికీ మీరు వంట చేయాలి కాబట్టి 4 అవుతుంది. అది కామన్. 11ంటికి టిఫిన్ చేసిన వాళ్ళు 4ంటికి భోజనం ఉంటుంది. మనం ఇండియాలో 7ంటికి టిఫిన్ తినేసి మధ్యాహ్నం 12ంటికి అన్నం తింటాం. అది మన ఇండియా టైం, అది అక్కడ టైము. టైము ఇప్పుడు ఇక్కడి నుంచి అక్కడికి ఎలా మారుతుంది? 2.5 గంటలు మారుతుంది అంటే కొన్ని మారుతాయి, తట్టుకోవాలి. నిద్ర మెయిన్, నిద్రకి చాలా తట్టుకోవాలి. ఇక్కడైతే మనం ఇంటికాడ చిన్న పని చేసి మనకు నిద్ర వస్తే పడుకుంటాం, అక్కడ కుదరదు అసలు. మేము చేస్తే మాకు అసలు రెస్ట్ కూడా లేదు. నేను మొదటి వీడియో కాడ నుంచి చెప్తున్నా, నాకు అసలు రెస్ట్ కూడా లేదు అని. ఎందుకు మీరు ఇలా పెడుతున్నారు? 20 సంవత్సరాలు చేసేవాళ్ళకి కూడా మీకు ఓపిక ఉంది, అన్నీ ఉన్నాయి, బాగానే చేసుకుంటున్నారు. 20 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాలు చేసి కూడా మీరు కామెంట్ పెడుతున్నారా? ఎంతవరకు న్యాయం ఇది చెప్పండి ఒకసారి. సరే అబ్బా, వీడియో అయితే లెంత్ అయిపోతుంది. Thank you so much. Like మాత్రం మర్చిపోవద్దు. నేను అడగాల్సినవి అడగదాం అనుకుంటుంటే ఈ కామెంట్స్ వల్ల వేరొక వీడియో నేను చేసేయాల్సి వస్తుంది. ఈ వీడియో ఎంతవరకు చూస్తారో తెలియదు, లెంత్ ఎక్కువైపోయింది. ఏమైనా తప్పులుంటే క్షమించండి అబ్బా, నాకు తెలిసినవి మాత్రం నేను చెప్తున్నా అంతే. ఈ వీడియో బాయ్ బాయ్.